డాక్టర్ గారు, ఈరోజు మా ప్రేక్షకులందరి కోసం ఏ బ్యూటీ టిప్ చెప్పబోతున్నారండి?
అయ్యా, ఆడవారు కానీ కొంతమంది మగవారు కానీ పెదాలు నల్లగా ఉంటే చూడటానికి బాగోదు అని కోరుకుంటూ ఉంటారు. కాస్త మంచిగా కలర్ఫుల్గా పింక్ కలర్లో అలా లిప్స్ ఉండాలని కోరుకుంటారు. ఈ పెదాల మీద వచ్చే నలుపుని తగ్గించుకోవాలన్నప్పుడు దానికి మనం ఏం చేయాలనేది ఈరోజు మీకు అందిస్తున్నాం అన్నమాట. నిమ్మకాయ మనందరి ఇళ్లలో ఉంటుంది. ఆ నిమ్మరసాన్ని తీసుకుని దాన్ని ఈ చేతి వేళ్లతోనే నిమ్మరసం లిప్స్ మీద కాస్త అప్లై చేయండి. ఒక 5-10 నిమిషాలు నిమ్మరసంతో మసాజ్ చేసేసేయండి ఆ లిప్స్ మీద. ఇందులో ఉండే సిట్రిక్ యాసిడ్ ఆ డార్క్ స్కిన్ని కాస్త రఫ్గా ఉన్నదాన్ని, ఆ హార్డ్గా గట్టిగా ఉన్నదాన్ని రిమూవ్ చేస్తుంటే కొత్త స్కిన్ మళ్ళీ స్మూత్గా వస్తుంది అనమాట. ఈ నిమ్మరసంతో క్లీన్ చేయటం అనేది చాలా మంచి టెక్నిక్ అనమాట. మరి ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఈ పెదాల పైన ఇట్లా నిమ్మరసం రాసి ఇట్లా మసాజ్ చేసేటప్పుడు అండి పంటికి తగలకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నోరు తెరిచి లిప్ లోపల కూడా అట్లా రాసి చేయకండి, అప్పుడు పంటికి తగులుతుంది. ఈ నిమ్మరసం డైరెక్ట్గా పంటికి తగిలితే పంటి మీద ఉండే ఎనామిల్ నిమ్మరసం పులుపులో ఉండే ఎసిడిక్ నేచర్ వల్ల ఆ ఎనామిల్ ఇరిటేట్ అవుతుంది, పళ్ళు జివ్వుమంటాయి, తర్వాత ఏ ఆహారం మిమ్మల్ని తిననివ్వనివ్వు. అట్లాగే ఈ ఎనామిల్ దెబ్బతిందంటే దంతం యొక్క లైఫ్ తగ్గిపోతుంది. ఉదయం ఒక 10 నిమిషాలు, ఎప్పుడన్నా ఖాళీ ఉంటే సాయంకాలం కూడా ఇంకో 10 నిమిషాలు ఎప్పుడన్నా ఏ టీవీ చూసుకునేటప్పుడు ఇలాంటివి చేసేసారంటే పనిలో పని అవుతుంది, ఇక్కడ మంచిగా క్లీనింగ్ అయిపోతుంది. ఒకవేళ పదాలకు ఎప్పుడన్నా పగుళ్ళుండి ఈ చలికాలంలో కూడా చిన్న చిన్న క్రాకులు వస్తుంటాయి చల్లదనానికి, అలాంటప్పుడు నిమ్మరసం పెడితే మాత్రం బాగా మండుతూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అలా ఉన్నప్పుడు నెయ్యి రాసుకుని ఆ పగులు పోయాక మళ్ళీ నిమ్మరసం అప్లై చేయండి. ఆ మంటకు కూడా నాకేం ఇబ్బంది లేదంటే మీరు పెట్టండి, ఆ నిమ్మరసం యొక్క పులుపుకి హీలింగ్ కూడా బాగా జరుగుతుంది, త్వరగా కూడా అక్కడ మానిపోతుంది ఆ పగులు కూడా, ఇబ్బంది లేదు. అంచేత ఇట్లా డైలీ క్లీన్ చేసుకోవటం అనేది పెదాల యొక్క సౌందర్యాన్ని పెంచుకోవటానికి, ఆ నలుపు వర్ణాన్ని తగ్గించుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి న్యాచురల్గా ఇట్లా చేయండి.
విన్నారు కదండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే డాక్టర్ గారు ఎర్రని పెదాల కోసం ఎంత చక్కని చిట్కాని చెప్పారు. మరి నలుపు రంగు తగ్గాలంటే గనక డాక్టర్ గారు చెప్పిన ఈ చిట్కాని మీరందరూ తప్పకుండా ప్రయత్నించాల్సిందే.